Stop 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 sir, ఈరోజు బంద్. బండి అక్కడ స్కూల్లో పార్క్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, మా ఆటోలో డ్రాప్ చేస్తాను.
బండి స్టేషన్లో పెట్టి ఢిల్లీకి వెళ్తున్నాం. వచ్చే వరకు మూడు రోజులు ఇక్కడే ఉంటుందా బైక్?
సార్, పర్యావరణ సంఘం ఆధ్వర్యంలో ఈ బంద్ జరుగుతోంది సార్. మీ బండికి ఏం కాదు. రేయ్ సార్ తెలుసు కదా, ఈ బండి తీసుకెళ్ళి మన వీధి చివరన సార్ వాళ్ళు ఇల్లు ఉంది కదా, అక్కడ పెట్టేసిరా.
తెలుసన్నా. సరే అన్నా, ఓకే.
రండి సార్, రండి రండి సార్, దిగండి సార్. ఏ జరగండి రా, జరగండి.
దిగండి, మీ బండి ఎక్కడికి పోదు.
రండి సార్, ఎక్కండి సార్, రండి సార్.
అదిరా బంద్ పేరుతో ఏదో దోపిడీ మనకి.
సార్ ఈరోజు అందరికీ ఫ్రీ రైడ్ సార్.
పోలీసుల పైన రాళ్ళు లేకుండా, బస్సులు తగలెట్టకుండా, స్కూళ్ళు షాపులు మూయించకుండా ఇదేం బంద్ బాసు అసలు?
అవేవి చేయకుండానే ఒక మనిషి బ్రిటిష్ వాళ్ళనే ఎలగొట్టాడు కదా సార్.
ఇప్పుడే కదరా మొదలైంది, మధ్యాహ్నం వరకు ఆగు, అన్నీ తగలడతాయి.
సార్ అవి చేస్తే పోలీసులు ఆ రాజకీయ గుండాలే చేయాలి సార్, మేం కాదు. ఆత్మహత్యలు చేసుకునే రైతులం సార్, హత్యలు చేసే గూండాలం కాదు.
రైతులైతే ఆటోలు ఎందుకు తోలుతున్నారు మరి?
రైతుగా బతకలేక, చదువుకునే శక్తి లేక. ఒకసారి ఆ మ్యాప్ చూడండి సార్, మాకు అర్థమవుతుంది. గత మూడేళ్లలో తెల్లేరు చుట్టూ ఉన్న పల్లెల్లో తొమ్మిది వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు సార్. ఇది మీకు న్యూస్ ఛానల్స్లో అప్పుడప్పుడు కనిపించిపోయే వార్త అయి ఉండొచ్చు, కానీ అవి ఆత్మహత్యలు కావు సార్, హత్యలు. ఇది నలభై ఏళ్ల కింద ఒక వర్గం ఓట్ల కోసం మొదలైన కథ. ఒకప్పుడు ఆసియాలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు తెల్లేరు. మత్స్యకారులకి రైతులకి సమానంగా ప్రాణం పోసేది. కానీ ఆ తెల్లేరుని ఆక్రమించుకుని కృత్రిమ చేపల పెంపకాన్ని ఎరేసి మత్స్యకారులందరినీ తన ఓటర్లుగా మార్చుకుంది ఒక వ్యక్తి. ఆ తర్వాత సొసైటీలు, లోన్లు, లీజులు అంటూ చెరువు మొత్తాన్ని తన గుప్పెట్లోకి తీసుకుని అదే ఓటర్లని ఆ వ్యవస్థలో బానిసల్ని చేసింది. వేల కోట్ల సామ్రాజ్యాన్ని కట్టుకుంది. ఆ వ్యక్తి పేరే విశాఖవాణి. ఆ వ్యాపారం పేరే మత్స్యగంధ ఫిషరీస్. రాజకీయంతో వ్యాపారాన్ని, వ్యాపారంతో రాజకీయాన్ని కొనుక్కుంటూ ఈరోజు రాష్ట్రం మొత్తాన్ని తన గుప్పెట్లోకి తెచ్చుకుంది.
ఇక్కడ రైతులకు వచ్చిన నష్టం ఏంటి మరి?
చేపలకేసే కృత్రిమాహారం వల్ల నీళ్లు పాడయ్యాయి. చెరువు కట్టల వల్ల నీటి మట్టం తగ్గింది. సముద్రపు నీళ్లు వెనక్కి తన్ని ఉప్పు నీటితో లక్షల ఎకరాల పొలాలు నాశనమయ్యాయి. ఒకప్పుడు ప్రాణానికి ఆక్సిజన్లా ఉన్న చెరువు ఈరోజు విషంలా మారిపోయింది సార్. సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఖాతరు చేయకుండా కబ్జాలు పెంచుకుంటూ పోతున్నారు సార్. ప్రభుత్వమే గుండల్లా ప్రవర్తిస్తే ఎక్కడికెళ్ళి చెప్పుకోవాలి సార్ మాలాంటోళ్ళు?
సార్ చెప్పా కదా సార్, ఫ్రీ రైడ్ అని. మా కథ విని మీరు స్పందిస్తే అదే మీరు మాకిచ్చే పేమెంట్ సార్. ఆ రోజు మిమ్మల్ని అన్న మాటలు మనసులో పెట్టుకోకండి సార్. మిమ్మల్ని నా గూండా నా కొడుకు నుంచి కాపాడడానికే అలా మాట్లాడాను. ఆడి మీద ఆరు నెలల నుంచి షూట్ అట్ సైడ్ ఆర్డర్లు ఉన్నాయి సార్. ఆ పోలీసులే ఏం చేయలేకపోయారు, మీరేం చేస్తారు సార్? ఆడిని చంపినా ఆడి పక్కన ఇంకొకడు పుట్టుకొస్తాడు సార్. అలాంటి ఎదవలు ఈ సిస్టంలో మొలవకుండా చూడాల్సిన రైతు సార్ మీరు. గన్ షాట్గా ఇంటర్వ్యూ చేసొచ్చి ఈ ఆటో మనీతో ఒక్క చీల్డ్ బీరు కొట్టండి సార్, చచ్చేదాకా గుర్తుపెట్టుకుంటాను. All the best sir.
Thank you, all the best.
Train ఎక్కిన ప్రతిసారి యాంగ్జైటీ ఏంట్రా? ప్యానిక్ అవుతావు, అయినా సరే ట్రైన్లోనే వెళ్ళాలంటావు.
మనిషిని డిఫైన్ చేసేదే మెమరీస్ రా. వాటిని ఫేస్ చేయలే కానీ పారిపోకూడదు.
What ever రా. రే చూడు.
రే ఆటో మణిరా.
అవునరా.
చరిత్రలో ఏలూరుకున్న ప్రాముఖ్యత ఏమిటి?
దాదాపు పది శతాబ్దాలు వెంగిరాజులు పాలించిన ప్రాంతం
Can you name a tourist attraction of your place?
Telleru.
I A S ఆఫీసర్లు అందరూ కరప్ట్ అనే అభిప్రాయం ఉంది. దాని మీద మీ ఒపీనియన్?
వ్యవస్థ పునాదులే కరప్ట్ అయినప్పుడు అందరూ కరప్టే sir. With all due respect, మీలో కరెక్ట్గా నా ఆఫీసర్లు ఎవరైనా ఉన్నారా?
హైదరాబాద్లో జరిగిన రేపిస్ట్ల ఎన్కౌంటర్ మీద మీ అభిప్రాయం?
అరాచకం.
How?
అందరికీ సమానంగా పనిచేసేదే సార్ న్యాయం. అలసత్వం, ఆలస్యం, పక్షపాతంతో ప్రజలకి న్యాయం మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేస్తూ వస్తుంది మన న్యాయ వ్యవస్థ. ఆ అసహనానికి రాజకీయం ఎంచుకున్న టెంపరీ సొల్యూషనే ఆ ఎన్కౌంటర్. అదే ఆ రేపిస్టులలో ఒకడు మంత్రి కొడుకు అయి ఉంటే ఆ ఎన్కౌంటర్ జరిగేదా సార్?
మిస్టర్ అభిరామ్, మీ పరిధిలోని ఒక ఊళ్ళో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న ఒక యువజంటని ఊరి జనం ఉరితీస్తున్నారు. మరో ఊళ్ళో ఒక యువతిపై యాసిడ్ అటాక్ జరుగుతోంది. ముందుగా మీరు ఏ ఊరు వెళ్తారు?
ఏ ఊరు దగ్గరైతే ఆ ఊరు వెళ్తాను sir. What's the point of this question sir? ఇరవై రెండులో ఏ రెండు ముందు, కోడి ముందా గుడ్డు ముందా, ఏ ఆన్సర్ ఇచ్చినా కరెక్ట్ అయినప్పుడు అది పర్సనాలిటీ ఇంటర్వ్యూ ఎలా అవుతుంది సార్? లేదా సిస్టంలోకి ఎంటర్ అవ్వకముందే రైట్ లేదు రాంగ్ లేదని ఇక్కడే కాంప్రమైజ్ నేర్పుతున్నారా?
Mister Abhiram, are you challenging the integrity of this board?
No sir, I'm challenging the integrity of the entire system sir.
మరి యాటిట్యూడ్తో ఆ సిస్టంలో మీరు ఎలా ఫిట్ అవుతారు?
ఫిట్ అవడానికి అసలు సిస్టమ్ ఎక్కడ ఉంది సార్? రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, కోర్టులు, ఈ మూడు గుర్రాలు రాజ్యాంగాన్ని సమంగా లాగుతూ ఒకరి తప్పులు ఒకరు ఖండించుకుంటూ ముందుకెళ్తున్నప్పుడే ఈ బండి రోడ్డు మీద ఉంటుంది. కానీ మదం ఎక్కిన ఈ రాజకీయ గుర్రం కాటి తప్పి మిగతా రెండు గుర్రాలని ఇష్టం వచ్చినట్టు ఈడ్చుకెళ్తుంటే ఎక్కడుంది సార్ సిస్టమ్? కొన్ని లక్షల మందిని ఫిల్టర్ చేసి దొరికిన వాల్యుబుల్ బ్రెయిన్స్ అన్నింటినీ సిస్టంలోకి తోస్తున్నాం. కానీ వాళ్ళకు నిజాయితీగా పనిచేసే అవకాశం ఎక్కడుంది సార్? ఇది పర్సనాలిటీ ఇంటర్వ్యూ అయితే ఈ పర్సనాలిటీ అక్కడెలా మిస్ అవుతుంది సార్?